Rama Ramayana Radha Raghupathi రక్షకుడని వినలేదా? శ్రీరామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? కామజనకుని కథ వినువారికి కలుగును మోక్షమే కదా. కామజనకుని కథ వినువారికి కలుగును మోక్షమే కదా. శ్రీరామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? ఆపద్బాంధవుడగు శ్రీరాముని ఆరాధింపగరాదా? ఆపద్బాంధవుడగు శ్రీరాముని ఆరాధింపగరాదా? పాపంబులు పరిహారమనర్చడి పరమాత్మితడే కదా. పాపంబులు పరిహారమనర్చడి పరమాత్మితడే కదా. రామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? రామ రామ శ్రీరామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? సారహీన సంసార జలంబుది సరగుణ దాటగరాదా? సారహీన సంసార జలంబుది సరగుణ దాటగరాదా? నీరజాక్షుని నిరతము నమ్మితి నిత్యానందమే కదా. నీరజాక్షుని నిరతము నమ్మితి నిత్యానందమే కదా. రామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? రామ రామ శ్రీరామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? నారదాది మునులెల్ల భజించడి నారాయణుడే కదా. నారదాది మునులెల్ల భజించడి నారాయణుడే కదా. కోరిన కోరికలెల్లను సంగడి గుణశాలని వినలేదా? నారదాది మునులెల్ల భజించడి నారాయణుడే కదా. కోరిన కోరికలెల్లను సంగడి గుణశాలని వినలేదా? శ్రీరామ రామ ఎనరాధా రఘుపతి రక్షకుడని వినలేదా? శ్రీరామ రామ ఎనరాధా రఘుపతి రక్షకుడని వినలేదా? కామజనకుని కథ వినువారికి కలుగును మోక్షము కదా. శ్రీరామ రామ శ్రీరామ రామయన రాధా రఘుపతి రక్షకుడని వినలేదా? రక్షకుడని వినలేదా?